తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కట్టా కార్తీక్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మళ్ళీ చంద్రబాబు కేసు వెలుగులోకి వచ్చింది. అమరావతి భూములు ఏమైతే ఉన్నాయో వాటి మీద సిబిఐ ఎంక్వైరీ జరిగింది. ఈరోజు మళ్ళీ ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ అయితే దాఖలు చేయడం జరిగింది. అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
విక్రమార్కుడు సినిమా చూసారా?
చూసాను సార్.
విక్రమార్కుడు సినిమాలో బ్రహ్మానందాన్ని దొంగ దొంగ అంటే వాడు తిరిగి రవితేజ వైపు చూపించి నీ వెనకాల ఉన్నవాడు ఎవడు, నీ అమ్మ మొగుడా అంటాడు.
అవునవును,
అంటే ఇప్పుడు అందరూ ఏమంటున్నారు జగన్ని? దొంగ దొంగ దొంగ, లక్ష కోట్లు దోపుకున్న దొంగ అంటున్నారు.
కుంభకోణం చేశారు అని అంటున్నారు.
ఇప్పుడు నేను మాత్రమే దొంగని కాదు, చంద్రబాబు నాయుడు ఉన్న దొంగ కాదు అని చెప్పాలనే తీవ్రమైన ప్రయత్నం. ఎంత ప్రయత్నం అంటే అమరావతి అన్సైన్డ్ భూముల కేసు ఇవ్వాలి కాదు, అధికారంలోకి వచ్చిన ఆరు నెలల నుంచి పెట్టుకునే ఉన్నాడు. రకరకాల కమిటీలు వేశాడు. ఇప్పుడు సిఐడి నడుస్తుంది. సరే, ఇది పోని అరవై రోజుల కాలంలో ఆరు కేసులు పెట్టినప్పుడు విన్నారా? ఇది ఒక రకం గిన్నీస్ రికార్డు. ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారి మీద ఆరు నెలల సారీ అరవై రోజుల కాలంలో ఆరు కేసులు పెట్టాడు. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని జైలు నుంచి బయటికి రాకుండా చూడాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం. యాభై మూడు రోజులు జైల్లో ఉంచాడు. సరే, ఇవాళ మీరేమంటున్నారు? నాలుగు వేల నాలుగు వందల కోట్ల సంబంధించిన ఛార్జ్ షీట్ని దాఖలు చేశారు హైకోర్టులో అనేది కదా మీ వాదన.
పదకొండు వందల ఎకరాలు నాలుగు వేల నాలుగు వందల రూపాయలు కోట్లు
కోర్టు అనేది ఓకే. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏ కేసులో అయితే చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు, ఆ కేసులో నేరం మోపబడింది మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. చివరికి సిఐడి తెలిసింది పదహారు కోట్లు. ఆ పదహారు కోట్లు కూడా మాకు పార్టీకి బాండ్ రూపంలో వచ్చింది, బాండ్ రూపంలో వచ్చిందని లెక్కలు చెప్పేశారు.
ఎలక్ట్రో బాండ్స్ అని వచ్చినాయని చెప్పారు.
అంటే చూడండి, వాళ్ళు చెప్పిన స్కామ్ వాళ్ళు తేల్చలేకపోయారు కదా. ఇప్పుడు నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఎక్కడికి వచ్చి ఆగిద్ది? నాలుగు కోట్ల కాడ నలభై కోట్ల కాడ వచ్చి ఆగిద్ది. సరే, ఇంకో విషయం, మీరు అన్న నాలుగు వేల నాలుగు వందల కోట్లు, ఇది ప్రజలకు క్లియర్గా అర్థం కావాలి.
ఒక ఒకవేళ నాలుగు కోట్లు
నాలుగు వేల నాలుగు వందల కోట్లు అనేది చేతులు మారిన అవినీతి కాదు, డబ్బు రూపంలో జరిగిన అవినీతి కాదు. పదకొండు వందల ఎకరాలకు సంబంధించినటువంటి, అంటే భూమి అమ్మకాలు కొనుగోలుకు సంబంధించినటువంటి కుంభకోణం అనేటువంటి సిఐడి ఆరోపిస్తుంది. భూములు అమ్మకాలు కొనుగోళ్ళప్పుడు అసలు వాల్యూ వేరు, వీళ్ళు ఇచ్చిన వాల్యూ వేరు, వీళ్ళకు ఒకసారి కొన్న తర్వాత వాల్యూ అమాంతంగా పెరిగింది అనేటువంటిది కేసు. నాలుగు వేల నాలుగు వందల రూపాయల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు కానీ ప్రజలకు కానీ నే అంటే ప్రజలకు కానీ నష్టం చేకూరింది అనేటువంటిది కేసు.
అవును
వాళ్ళ ఆర్థిక లావాదేవీలు కనుక్కున్నది కేవలం పదహారు కోట్లు. ఈ కేసు నాలుగు వేల నాలుగు వందల కోట్లది కాదు, పదహారు కోట్ల కేసు.
కాకపోతే పదకొండు వందల ఎకరాలను వాళ్ళు చూపిస్తున్నారు. సరే, కరెక్ట్ లాజిక్ వద్దాం. ఆ రోజు అమరావతి రాజధాని కడుతున్నప్పుడు చంద్రబాబు అభిమానులు, చంద్రబాబు అనుచరులు, లేదు నారాయణ లాంటి మంత్రులు భూములు కొనుగోలు చేశారు అమరావతి పరిసర ప్రాంతాల్లో. రాజధాని కడుతున్నారని ముందే లీక్ కావటం వల్ల వాళ్ళు వాళ్ళ భూములు కొనుక్కున్నారని కదా సిఐడి అభియోగం, అదే కదా.
అవును,
అయితే అదే నిజమైతే ఇవాళ అమరావతిని కిలి చేసి పడేసావు కదా నువ్వు. ఇప్పుడు అమరావతి కట్టడం వల్ల ఒక పది మంది ల్యాండ్ కొనుక్కొని బాగుపడ్డారేమో, కానీ నువ్వు అమరావతిని కిలి చేయడం వల్ల ఎంతమంది చెడిపోయారు, ఎంతమంది లాస్ అయ్యారు, ఎన్ని వందల మంది, సారీ ఎన్ని వేల మంది, పరోక్షంగా ఎన్ని లక్షల మంది అక్కడ రైతులకి గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క ఉపాధి దొరికిందా?
లేదు
ఆ రైతులను ఆధారపడ్డ వ్యవసాయ కార్మికులకి ఏమైనా పని దొరికిందా? అమరావతిలో ఏదో కట్టడాలు కడుతున్నారు, రాజధాని కడుతున్నారు, బిల్డింగ్లు కడుతున్నారు, పని దొరికిద్ది అనేటువంటి కార్మికులు, కన్స్ట్రక్షన్ కార్మికులకి ఐదు సంవత్సరాలుగా పని ఏమైనా దొరికింది? అక్కడ ఎన్ని వేలాది మంది రోడ్డున పడ్డారు. నిజానికి ఆ కుంభకోణం ఏమో, అది నిజమో అబద్ధమో పక్కన పెడదాం, మనం దేన్ని ఒక్కసారి వంటెద్దుగా మనం ఒంటికి పూసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్తున్నాను. సరే, ఆ కుంభకోణం అవునో కాదో కోర్టులో ఉంది, కోర్టు తెలిసింది, పక్కన పెట్టండి. అది కుంభకోణం జరిగితే ఒక పది మందికి లాభం జరిగిందేమో పక్కన పెట్టండి. కానీ అమరావతి రాజధానిగా కట్టబడి ఉండుంటే ఈ అమ్మిన రైతుల ల్యాండ్ వాల్యూ ఎంత పెరుగుండేది? అక్కడ వ్యవసాయ కార్మికులకు ఎంత పని దొరుకుండేది? కన్స్ట్రక్షన్ కార్మికులకు ఎంత పని దొరుకుండేది? అక్కడ ఆల్రెడీ ఎప్పటి నుంచో స్థిరంగా ఉన్నటువంటి కార్మికులు, ప్రజలు ఎంత బాగుపడి ఉండేవాళ్ళు. ఇవాళ హైదరాబాదు రేట్లు పెరగటం వల్ల, హైదరాబాదు విపరీతం డెవలప్ కావటం వల్ల హైదరాబాదులో ఒకప్పుడు చిన్న వాళ్ళుగా గొర్రెలు కాసుకునే వాళ్ళు కానీ చిన్న చిన్న వాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు వేల కోట్లకు పడగలెత్తారు కేవలం భూమి వాల్యూ పెరగటం వల్ల. అలాంటి వాళ్ళు ఎవరు లేరా హైదరాబాద్లో?
సార్, అవును సార్.
అయితే నేను అనేది ఏంటంటే, ఒకటి మీ దృష్టికోణంలోనే తప్పు ఉంది, మీ దృష్టికోణంలోనే తప్పు ఉంది. మీరు అభివృద్ధి వ్యతిరేకులు, జరిగిన అభివృద్ధిని పారదోరాలని, రేపు మన ఒంటికి పూసుకుంటారు పక్కనోడికి కూడా పోయాలని, నా ఒంటికి పెన్ను ఉంది పక్కనోడికి కూడా పోయాలి, అది అది ఉద్దేశం తప్ప అక్కడ నిజాలు తేల్చాలి, నిజం చెప్పాలి అనేది కాదు. రెండోది, నిజమే కుంభకోణం జరిగింది. ఐదు సంవత్సరాల కాలంలో మీరు తెరిచిన ఒక్క కుంభకోణం చెప్పమనండి, నేను ఛాలెంజ్ చూసుతున్నా. ఐదు సంవత్సరాల కాలంలో సిఐడి తీర్చబడిన ఒక్క కుంభకోణం చెప్పమనండి. ఈ అమరావతి అన్సైడ్ భూముల కేసు కూడా ఇప్పుడు ఛార్జ్షీట్ టవర్లో ఉంది,
ఏ ఏది ఏది కోర్టు వరకు వెళ్ళినా కోర్టు మొట్టికాయలు పెడుతూనే ఉంది.
అంతే కదా. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు సాక్ష్యాధారాలు సరిగా లేవు అని చెప్పి సిఐడికి మొట్టికాయలేసింది జడ్జి గారే కదా. ఇప్పుడు చంద్రబాబు గారు నేను నేరస్తుని కాదు అని చెప్పుకుంటే సరే ఆయన వర్షన్ ఆయన చెప్పుకున్నాను అనుకుంటున్నాం, కానీ జడ్జి గారు చెప్పారు ఈ మాట, మీరు ఇచ్చిన సాక్ష్యాలు సరిగా లేవు అనుకుంటే అయిపోయింది కదా, ఆ కేసు క్లోజ్ కదా.
ఆయనకి బెయిల్ రెగ్యులర్ బెయిలే వచ్చింది కదా ఆ కేసులో.
ఉమ్.
ఆ కేసు కూడా నిలిచేది కాదని తేలిపోయింది కదా. అసలు జగన్ ప్లాన్ ఏంటి అనేది నేను చాలా కాలంగా చెప్పాను. జగన్ ప్లాన్ ఏంటి అంటే చంద్రబాబు గారు ఎన్నికల వరకు లోపలే ఉంటే ఎన్నికల వ్యవస్థను మిగతా వాళ్ళు మేనేజ్ చేసుకోలేరు, నేను ఇష్టం వచ్చినట్టు వన్ సైడ్గా వెళ్ళిపోవచ్చు ఎలక్షన్ అని చెప్పేసి అనుకున్నారు.
ఈజీగా గెలవచ్చు అన్న ప్లాన్లో.
ఈజీ గెలవచ్చు అని అనుకున్నారు, కానీ అది వర్కౌట్ కాలేదు. అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దొంగ దొంగ. ఇంకొకటి ఉంది, ఇప్పుడు టీడీపీ బీజేపీ జనసేన పొత్తు పెట్టుకుంది.
ఉమ్. అదే సార్, నేను నేను అడగబోయేది అదే ఇప్పుడు.
ఈయన లిక్కర్ స్కామ్ బయటకు రావచ్చు, ఇది లిక్కర్ స్కామ్ బయటకు రావచ్చు.
ఉమ్.
లిక్కర్ స్కామ్ చాలా పెద్దది. ఇప్పుడు ఏపీకి స్పెషల్ స్టేటస్ రాలేదు కానీ స్పెషల్ స్టేటస్ మందుబాటు మాత్రం వచ్చింది.
<laughs>
రా ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ మందుబాట్లు వచ్చింది.
ఉమ్.
తర్వాత భూమి భూమి వచ్చేసింది, ఏ ఏయో వచ్చేసినాయి. ఇప్పుడు సర్కారీ మద్యం దుకాణంలో పోయి నీకు తెలిసిన బ్రాండ్ అయితే దొరకవు, వాళ్ళకి కావాల్సిన బ్రాండ్ అయితే ఉంటాయి అక్కడ.
ఎలాగో ఛార్జ్షీట్ దాఖలు చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందా? అంటే ఎలక్షన్ ముందు, అంటే బెయిల్ క్యాన్సిల్ అయ్యి జైలుకి వెళ్ళే అవకాశం ఉందా?
చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తారో లేదో అనేటువంటిది ఒక ఫ్యూచర్ అంటే జ్యోతిష్యపరమైనటువంటి ప్రశ్న. కానీ ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఆల్రెడీ బెయిల్లో ఉన్నారు.
అంటే మళ్ళీ ఇప్పుడు కదా వచ్చిందండి, ఈ రోజు వచ్చింది కదా, ఈరోజు.
ఈ ఈ ఛార్జ్ షీట్ మాత్రం ఈ ఛార్జ్ షీట్ మాత్రమే దీని మేరకు చంద్రబాబు గారి పాత్ర ఉంది లేదా చేర్చబడారు, చేర్చబడిన తర్వాత కదా అది ఇప్పుడు తేలేదు కాదు అది.
ఉమ్.
కానీ జగన్ మీద కొత్త కేసు వస్తుంది, జగన్ జైలుకు పోవచ్చు.
ఒకవేళ ఆ.
ఆశ్చర్యకరమైన విషయం చెప్తున్నానండి. ఇప్పుడు జగన్ జైలుకు పోవచ్చు, జగన్ జైలుకి ఎట్ట పోవచ్చు చెప్తున్నానండి. లిక్కర్ స్కామ్ ఉంది, లిక్కర్ ఎట్ట స్కామో చెప్తున్నానండి. సహజంగా వంద డిపోలు ఉంటాయి. లిక్కర్ తయారు చేసే కంపెనీలు వంద ఉన్నాయి, వంద డిపోలు ఉంటాయి.
ఉమ్.
వంద డిపోల నుంచి రావాల్సింది కేవలం పదహారు డిపోల నుంచి తీసుకుంటున్నారు మందుని.
ఉమ్.
లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ విన్నారా మీరు?
అవును అవును
అలాంటి కంట అంతకంటే మించిన ఏపీ లిక్కర్ స్కామ్ ఒకటి నడవబోతుంది. పురంధేశ్వరి గారు అప్పట్లో బీజేపీ పెద్దలకు లెటర్ రాశారు, ఎంక్వైరీ సంస్థలకు లెటర్ రాశారు, సిబిఐకి ఈడీకి వాళ్ళకి లెటర్ రాశారు. కానీ అప్పట్లో అవి పట్టించుకోలే, ఎందుకంటే బీజేపీ జగన్ వెనకాల ఉంది కాబట్టి పట్టించుకోలే.
అవును.
ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన పట్టించుకుంటారని టాక్ నడుస్తుంది. ఆ టాకే కనుక నడిస్తే అది ఎట్ట కొమ్ముకొని చెప్తానండి. మీరు ఏపీలో సర్కారీ మధ్యాహ్నం దుకాణంలో ఇప్పుడు సర్కార్ అంటే ఏం చేయాలి? సహజంగా ఆన్లైన్ ఎంకరేజ్ చేయాలి, ఆన్లైన్ క్యాష్ని ఎంకరేజ్ చేయాలి.
ఉమ్.
కానీ ఓన్లీ క్యాష్, ఓన్లీ క్యాష్ అది కూడా అది కూడా మనకు కావాల్సిన బ్రాండ్ వరకు వాళ్ళు ఇచ్చిన బ్రాండ్ మనం తీసుకోవాలి.
అవునవును, అంటే లెక్క చెప్పాల్సిన అవసరం ఉండదు కదా దానికి.
తాగడానికి పోయినోడు పాపం ఏదో ఒకటి రాజీ పడతాడు కదా, వాడు నాలుగు బీకిద్ది, ఏదో ఒకటి రాజీ పడతాడు. భూమి భూమి ఉందే భూమి భూమి పట్టుకుని వస్తాడు, గోల్డ్ మెడల్ ఉంటే గోల్డ్ మెడలే పట్టుకుని వస్తాడు, స్పెషల్ స్టేటస్ ఉంటే స్పెషల్ స్టేటసే పట్టుకొస్తాడు. సో ఆ పట్టుకొచ్చి తాగి వాడు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాడు, అది వేరే విషయం. ఇప్పుడు క్యాషే ఇవ్వటం వల్ల సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్లు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది జగన్ అధికారంలోకి వచ్చి?
ఐదు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాలు.
సరే ఐదు వదిలేయండి, మొదటి సంవత్సరం వదిలేయండి. మొదటి సంవత్సరం ఇంత ఆయన ప్లాన్ చేసుకుని బ్రాండ్ ల్యాండ్ చేసుకొచ్చేసరికి ఒక సంవత్సరం పట్టింది అనుకోండి, నాలుగు సంవత్సరాలు.
పోనీ కర కరోనా కూడా తీసేద్దాం అండి, కరోనా కూడా తీసేద్దాం, మూడు సంవత్సరాలు.
ఏ కరోనాలో బాగా అమ్ముడుపోయినాయి,
కరోనా కూడా అమ్మిపోయా.
ఆ!
కరోనా అప్పుడు టీచర్లను కూడా సర్కారీ మద్యం దుకాణంలో కూర్చోబెట్టి మరి అమ్మించాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అవునవును.
లక్ష కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందండి. అనే మద్యం దుకాణాలు కొన్నారు తెరవలేదు కదా అని మీరు అంటారేమో, ఆ కొన్నాళ్ళు లాక్డౌన్ మినహాయించింది, మిగతా అంతా అమ్ముడుపోయింది.
అదే. అదే.
లక్ష కోట్ల రూపాయలు పోగు చేసుకున్నాడు. సరే మీరు అన్నట్టు ఏమైనా మినహాయింపులు ఇచ్చండి కొన్ని కొన్ని రోజులు వాళ్ళు ఎనభై వేల కోట్లు అయితే పక్కాగా ఎనభై వేల కోట్ల రూపాయల కుంభకోణం స మద్యం రూపంలో జరిగింది ఏపీలో.
అవును.
ఇది బయటకు రాబోతుంది రేపు. ఈ బయటకు రాబోతుందని ఇప్పుడు చంద్రబాబు మీద స్టార్ట్ చేస్తారు. నాకు తెలిసి ఈ ఛార్జ్ కాదు, వేరే కేసులో కూడా ఛార్జ్ షీట్లు మొదలు పెడతాడు. ఇక మొదలుపెట్టి ఓ చంద్రబాబు నాయుడు ఇంత తిన్నాడు, చంద్రబాబు నాయుడు అంత తిన్నాడు అని మొదలు పెడతాడు.
హ్మ్. అంటే ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి అంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో భూములు ఎక్వైర్ చేశారని కేసు రన్ అవుతుంది. జగన్ గారు కూడా విజయసాయి రెడ్డి చేత వైజాగ్లో భూములు కొనిపించారని, అంటే ఇప్పుడు ఎవరికి ఏం లేదు కానీ if in case BJP వీళ్ళతో ఉంది కాబట్టి కేసులు పెట్టే అవకాశం ఉందా?
తేలాలి ఎవరు ఏ భూములు లాక్కున్నా ప్రజలకు సంబంధించిన భూములు కానీ అవి ఖచ్చితంగా తేలాలి.
అంటే మీకు తెలుసా అండి?
అసలు ఇంకోటి ఏంటంటే చాలా అనుమానం,
మీకు తెలుసా విజయసాయి రెడ్డి గారు వైజాగ్లో భూములు కొంటున్నారని రాజధాని కోసం?
భూములు కొనటం కాదు లాక్కుంటున్నారని తెలుసు నేను విన్నాను.
లాక్కుంటున్నారని తెలిసిందా?
ఇప్పుడు ఈ విషయం ఏంటంటే వైజాగ్ మీద అదే చెప్పబోతున్నాను. వైజాగ్ మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఎనలేని ప్రేమ. విజయమ్మ గారిని ఎంపీగా నిలబెట్టారు. సరే అప్పుడు ఓడిపోయారు.
ఓడిపోయారు.
తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో డేర్ చేయలేకపోయారు వాళ్ళ కుటుంబం నుంచి నిలబెట్టడానికి. సరే వేరే వాళ్ళు నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాత అయినప్పటికీ కూడా విజయసాయిరెడ్డి గారినే ఈ వైజాగ్ ఇన్ఛార్జిగా పెట్టారు. ఈ విజయసాయిరెడ్డి గారికి రెక్కలు చెప్పట్లేదేమో ఏమో మరి ఏం తెలియదు కానీ మరి తర్వాత వైఎస్ సుబ్బారెడ్డిని మార్చుకున్నారు. అక్కడ ఎమ్మెల్యే ఏదో ఆ విజయసాయిరెడ్డికి అక్కడ లోకల్ ఎమ్మెల్యేకి పడట్లేదని కారణంతో మార్చుకున్నారు. మధ్యలో అక్కడ ఎంపీ ఏదో తోక ముడించాడు. ఆ ఎంపీ కుటుంబ సభ్యులనే కిడ్నాప్ చేయించారు.
<chuckles> అవునవును,
ఇదంతా మన కళ్ళకు కనపడినటువంటి సినిమా. దృశ్యం సినిమా చూసారా మీరు?
చూసాను.
దృశ్యం సినిమాని మించిన రేంజ్లో డ్రామా వైజాగ్ కిడ్నాప్ డ్రామా. ఇప్పుడు ప్రేమంతా వైజాగ్ ప్రజల మీద కాదు. ఇప్పుడు మన మిషన్ వైజాగ్ మిషన్ వైజాగ్ అని పెట్టారు కదా సభ.
విజన్ వైజాగ్
ఏంటంటే వైజాగ్ని ఎట్ట కబ్జా చేసేయాలి, ఎట్ట కొండలను దవ్వేసేయాలి. కొండను దవ్వి ఏదో భవనం కడుతున్నాడు కదా, ఇంద్రకీలాద్రి యొక్క పెద్ద భవనం కట్టుకుంటున్నాడు, తాడేపల్లి ప్యాలెస్ని మించిన భవనం కట్టుకుంటున్నాడు అక్కడ.
కట్టేశారు ఆల్రెడీ.
అది పర్యావరణ అనుమతులు లేకుండా కొండ దవ్వి, గుట్టలు దవ్వి, చెట్టు నరికి కట్టడం ఏంటండి?
అంటే ఇంతకు ముందు ఉండేవి చాలా బాగుండేవి అండి రిసార్ట్స్. మాది వైజాగే కాబట్టి చెప్తున్నా, చాలా బాగుండే.
ఓ మీది వైజాగ్, ఓకే.
దాన్ని పగలగొట్టి ఏదో ఇది రిసార్ట్ అంటున్నారు, నాకు అదే అర్థం కావట్లేదు. రిసార్ట్ అయితే ఇలా ఎందుకు ఉంటాయో.
వైజాగ్ శాంతి కాముకుల ప్లేస్ ఒక రకంగా చెప్పాలంటే. కానీ అక్కడ అరాచకం రాజ్యం ఏదేలా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ప్రజలు వాస్తవంగా ఏంటంటే వైజాగ్ రాజధానిగా పెడుతున్నా అంటే వైజాగ్ ప్రజలు అంటే గుండు గుప్తాగా వైసీపీ పోటేయాలి వాస్తవానికి.
<chuckles>
కానీ అక్కడ ప్రజలు వైసీపీని అసహించుకుంటున్నారు రివర్స్లో.
అవును.
సహజంగా ఏంటంటే మీ ప్రాంతానికి రాజధాని వస్తుందంటే మీకు ఎంత హ్యాపీ ఉండాలి, కానీ రివర్స్లో వైజాగ్ వద్దురా బాబు నువ్వు రావునే రావద్దు అని చెప్పేసి అంటారంటే ప్రకృతి కూడా ఒప్పుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి వైజాగ్ రావడానికంటే. ఇది కానీ కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి కబ్జాలు, విజయసాయి రెడ్డి గారి పెత్తనాలు, ఇప్పుడు వైవీ సుబ్బారెడ్డి గారి పెత్తనం కొత్తగా.
అవును
కారణం ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు రాజుగా నీకు అధికారం ఇచ్చిన తర్వాత నువ్వు చేయాల్సింది ఏంది? రాజ్యాన్ని పరిపాలించటం, ప్రజల్ని మంచిగా చూసుకోవటం, అభివృద్ధిని చేయటం, రాష్ట్రాన్ని ముందుకు నడిపించటం. కానీ అది మానేసి దండుకోవటం, దోసుకోవటం, అవతల మీద కేసులు పెట్టడం, ఇదే కదా గత ఐదు సంవత్సరాల కాలం జరిగింది.
అవును.
గత ఐదు సంవత్సరాల కాలంలో మీరు వైజాగ్ అంటున్నారు కాబట్టి, వైజాగ్ రాజధాని అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అంటున్నాడు కాబట్టి వైజాగ్లో కొత్త కేసిన రోడ్డు ఏంటి ఒక్కసారి చెప్పండి. వైజాగ్లో రాబడిన ఒక కొత్త కంపెనీ పేరు చెప్పండి. రాబర్ వైజాగ్లో ఒక వెయ్యి మందికి ఉద్యోగం వచ్చేటువంటి ఒక సంస్థ ఏర్పడిందని కొత్తగా చెప్పండి. లేదు, ఉన్న అమరావతిని కిలి చేశాడు. సరే, అమరావతిని కిలి చేశాడు, ఓకే, అతను ఒప్పు తప్పు ఒప్పు మూడు రాజధానుల కాన్సెప్ట్ ఎంచుకున్నాడు. ఇప్పుడు ఏపీ అసెంబ్లీ ఎక్కడుంది? అమరావతిలో ఉంది, చంద్రబాబు నాయుడు కట్టిన భవనం. హైకోర్టు ఎక్కడుంది? అమరావతిలో ఉంది, చంద్రబాబు నాయుడు కట్టిన భవనం. సచివాలయం ఎక్కడుంది? అమరావతిలో ఉంది, చంద్రబాబు నాయుడు కట్టిన భవనం. ఏ నువ్వు మూడు రాజధాని అన్నవాడు సచివాలయం వేరే చోట మరి వైజాగ్లో ఎందుకు కట్టలేకపోయావు? ఎందుకు కట్టలేకపోయావు? సరే పోనీ, ఇవన్నీ తూచి ఇవన్నీ కోర్టు ఆటంకంలో వచ్చి పరిపాలన చేసుకుని లేదు, చంద్రబాబు కేసు వేశాడు ఏదో చెప్పుంటాడు, అవన్నీ వదిలేయండి. సరే, నేను వైజాగ్ పై కూర్చుంటున్నా, నాలుగు సార్లు చెప్పాను, నాలుగు దసరాలు వాయిదా వేసావు, ఏ కూర్చోలేదా? స్టిల్ మొన్న మిషన్ వైజాగ్లో కూడా చెప్పాడు వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తానని.
అంటే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయాక వస్తాను ఆయన.
మాట తప్పను మడవం తిప్పను అనేటువంటి జగన్ ఇప్పటికి ఐదు సార్లు మడవం తిప్పాడు. నవరత్నాల విషయంలో కాదు, రాజధాని విషయంలో నేను చెప్పాను. సో నమ్మలేని నమ్మశక్యం కానటువంటి మనిషి ఆయన. ఇప్పుడు ఆయన ఉద్దేశంలో కేసులు పెట్టడంలో కానీ, రెండోది ఆయన పెట్టిన కేసులు మనం తప్పు పట్టమండి, పెట్టాలి కేసులు, నిజంగా కబ్జా చేసి ఉంటే బయట తీయాలి. కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కడు కూడా బయట తీయకుండా ఎన్నికల ముందు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాడు? నువ్వు గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఏ కుంభకోణాన్ని తేర్చావు చెప్పు. చంద్రనాయుడు పలానా చోట్ల ఒక వంద కోట్లు తిన్నాడని నువ్వు తేర్చింది ఒక్కటి చెప్పండి.
లేదు.
నీకు ఐదు సంవత్సరాలు పరిపాలన కాలం ఇచ్చారు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఒంటెద్దుగా పరిపాలన చేసుకోవచ్చు, అసలు సూపర్గా పరిపాలన చేసుకోవచ్చు. నీకు భయం కూడా లేదు, గవర్నమెంట్ కూలిపోద్దని భయం కూడా లేదు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, నీ ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇరవై మూడు మంది ఇరవై రెండు మంది ఎంపీలు, వండర్ఫుల్ పరిపాలన చూసుకోవచ్చు. కానీ ఒక వంద కోట్లు తిన్నాడు చంద్రనాయుడు అని చెప్పేసి నువ్వు చూపించిన ఒక్క కుంభకోణం చూపించు నాకు, అది చేయలేదు. సరే, నువ్వు కక్ష సాధింపు జైలు పెట్టడం తప్ప నువ్వు నిరూపించింది లేదు, అది వదిలే. నువ్వు డెవలప్మెంటు చేయలేదు, నువ్వు రాజధాని కట్టలేదు, నువ్వు కంపెనీలు తీసుకురాలేదు, నువ్వు ఉద్యోగాలు ఇవ్వలేదు, నువ్వెందుకు రాజుగా ఉండాలి అసలు? ఇది ఏపీ ప్రజలు అడుగుతున్న మాట.
Thank you sir, thank you so much.